వాయనాడ్ పర్యాటక ప్రాంతంలోని చోర్మల అనే ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడే పూర్తి స్థాయిలో నివాసాల ధ్వంసమైన ఈ ప్రాంతంలోనే కొన్ని ఇదొక మనం ప్రస్తుతం చూస్తున్న విజువల్, ఇదొక ఆలయం, హిందూ సంస్కృతికి సంబంధించిన ఆలయం. ఇది మనం చూస్తున్న ఈ గర్భాలయం ముందరున్నది ఉపాలయాలతో పాటు ప్రవేశ మార్గం. ఇది ఎవరు ఏ ఆలయం అనేది కూడా స్పష్టమైన ఆధారాలు లేకుండా పూర్తిగా తుడిచిపెట్టిన పరిస్థితి. మరోవైపు మనం కొంత దూరంలో కనిపిస్తున్న మసీదు మసీదులో పూర్తిగా నీటి మట్టి ప్రవాహంతో నిండిపోయి ఇప్పటికీ మట్టి నీటితోనే ఉంది. అక్కడ సహాయక చర్యలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడికి ఎవరిని అనుమతించడం లేదు. మసీదులో కొంతమంది పైకెక్కి ప్రాణాలు రక్షించుకున్నట్టు కొంతమంది చెప్తుండగా ఏమాత్రం అవకాశం లేకుండా పూర్తిగా దారి కూడా లేకుండా ధ్వంసమైన పరిస్థితి. దీంతో పాటు పూర్తి మన చోర్మల అనే ఈ ప్రాంతంలో కొంత దూరంలో ఉన్న ఒక మసీదు, చర్చిలోనే ప్రస్తుత ఆర్మీ జవాన్లు ఇతర సహాయక చర్యలు రెస్క్యూ టీం చేస్తున్న వారు అక్కడే విశ్రాంతి తీసుకుని అక్కడే ఆహారాలు వారి నివాసంలాగా విశ్రాంతి తీసుకుంటున్న పరిస్థితి. ఇలాంటి చాలా దారుణమైన పరిస్థితులను ఇక్కడ ప్రజలు ఎదుర్కొని మరణాల ఎదుర్కొంటున్నారు. దారుణమైన ఇలాంటి దారుణమైన పరిస్థితులను ఇక్కడ ప్రజలు ఎదుర్కొన్నారని చెప్పచ్చు.